దేవునికి దండం పెట్టి ఏ పనైనా మొదలు పెడతాం కదా. ఇక గట్లనే ఒక ఆయన భుజానికి బ్యాగ్ వేసుకుని దేవుని తానికి పోయి మొక్కుతుంటే ఏదో పెద్ద కార్యానికే పోతున్నాడు అనుకున్నారట. కానీ ముంబైలో ఉండే గీన గుళ్ళో దేవునికి దండం పెడుతూ, దేవుడా జర నన్ను క్షమించు, నాకు ఏడ దిక్కు లేదు, నువ్వే దిక్కు అనుకుంటా దేవునికి నెత్తి మీద ఉన్న వెండి కిరీటాన్ని తీసుకొని లటక్కున బ్యాగులు వేసుకొని వారిపోయిండట. ఇదంతా గుళ్ళో ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయ్యే వరకు గీ దొంగ భాగవతం బయటపడ్డది. కానీ చూడుర్రి, దేవుని కిరీటాన్ని దోచుకునేటాడు కూడా ఎంత భక్తి చూపిస్తున్నాడో.